ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు పేరుతో కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి యువతకి పిలుపునిచ్చారు. ఎంతమంది యువత వచ్చారంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు యువత పాల్గొన్నారు. అందరూ పాల్గొన్నారు. ఎంత అంటే ఒక ఒక ఉప్పొంగిన సంద్రంలా వాళ్ళు ప్రతి కలెక్టరేట్కి వెళ్ళి, ఆ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి వెళ్ళి వినతి పత్రాలు అందిస్తూ వచ్చారు. మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇవ్వలేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ జనవరి జనవరి వచ్చిందంటే జాబ్ క్యాలెండర్ మీ ముందున్నట్టే అని లోకేష్ గారు అన్నారు. జాబ్ క్యాలెండర్కి దిక్కులేదు. ఇలాంటప్పుడే ఉద్యమాలు అనేటువంటివి పుట్టుకొస్తాయి. ఈ ఉద్యమాన్ని ఆపేందుకు కూటమి ప్రభుత్వం కుటిల రాజకీయాలు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను చూడకుండా విద్యార్థులను చూడకుండా లాఠీచార్జ్ చేయించారు. ఎక్కడ పడితే అక్కడ నిర్బంధం విధించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన మీద ఉన్న అభిమానంతో యువత మేలుకుంది, యుద్ధం మొదలుపెట్టింది. కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోండి, కూటమి నాయకులు గుర్తుంచుకోండి, యువతతో పెట్టుకుంటే, విద్యార్థులతో పెట్టుకుంటే ఆ రాష్ట్రం ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటుందో పక్క రాష్ట్రం, గతంలో పక్క రాష్ట్రంలో చూసాం, ఈసారి మన ఏపీలో చూస్తాం. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని విద్యార్థుల మీద లాఠీ చార్జీలు చేయించడం కాదు, అంటే ప్రశ్నిస్తే ఎవరినైనా కొట్టేస్తారా? ప్రశ్నిస్తే ఎవరినైనా కొట్టేస్తారా? ప్రశ్నించే హక్కు కూడా మాకు కల్పించరా? యువత ఇంకేం చేయాలి? ఉద్యోగాలు ఇప్పించట్లేదు, ఇప్పిస్తా ఇస్తామన్న హామీలు నెరవేర్చట్లేదు. అలాంటప్పుడు ఇట్లాంటి ఉద్యమాలే పుట్టుకొస్తాయి. రాబోయే రోజుల్లో ఇవి ఇంకా ఉధృతం అవుతాయి. కూటమి ప్రభుత్వం గుర్తుంచుకోండి, కూటమి నాయకులు కూడా గుర్తుంచుకోండి. ఇబ్బంది పడతారు యువత, యువత మేలుకుంది, మీరు ఇబ్బంది పడతారు సార్. చాలా జాగ్రత్తగా మెలగాలి. ప్రభుత్వాన్ని కూల్చిన రోజులు ఉన్న యువత తలుచుకుంటే జాగ్రత్తగా మెలిగి యువతకు కావాల్సిన విద్యా, వైద్యం సదుపాయాలు కల్పించండి. యువత తలుచుకుంటే, ఇప్పుడు చెప్తున్నా, చివరిగా చెప్తున్నా, యువత తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. మీ ప్రభుత్వం కోలుకుండా ఉండాలంటే యువతకు మేలు చేయాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చండి చాలు. అంతే కదా సార్, మనకెందుకు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన హామీలే కదా మనం నెరవేర్చేది. లేదంటే చెప్పాను తట్టుకోలేరు. ఇప్పటికైనా మేలుకోండి. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దీనిపై మీ కామెంట్ని తెలియజేయండి. Thank you.